గర్భిణీ మహిళను దూషిస్తూ వైద్యం చేయడానికి నిరాకరించిన గైనకాలజిస్ట్. గర్భసంచిలో సమస్య ఉందని జోగిపేట నుండి సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లగా జోగిపేట ఆసుపత్రిలో కుట్లు కూడా వేయరా, ఇక్కడి వరకు రావాలా అంటూ తనను తిప్పి పంపించారని ఆవేదన వ్యక్తం చేసిన మహిళ. గర్భిణి అని కూడా చూడకుండా తన భార్యను సంగారెడ్డి నుండి జోగిపేటకు తెప్పించారని, తమతో దురుసుగా ప్రవర్తించిన వైద్యురాలు తస్లింపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేసిన మహిళా భర్త. హెల్త్ మినిస్టర్ నియోజకవర్గంలోనే ఇలాంటి పరిస్థితి ఉంటే రాష్ట్రమంతటా ఎలాంటి దుస్థితి ఉందో అంటూ విమర్శిస్తున్న ప్రజలు.
ఉండు.
డేట్ కానీ నువ్వు ఎట్లా వస్తావే అని అడుగుతుంది.
పెట్టు ఫోను.
మేడం.
పోలీసు వాళ్ళని పిలిపించండి.
నా పేరు భవాని. నాకు ఫస్ట్ రెండు, ఇది మూడో కాన్పు. ఫస్ట్ రెండు కాన్పులు ఇక్కడనే అయింది. నార్మల్ డెలివరీ మంచిగా అయింది. ఈ మూడో కాన్పు వచ్చేసి మేడం సరిగా చూస్తలేదు, ముస్లిం మేడం ఉంది. ఏమన్నా అంటే ర్యాష్గా మాట్లాడుతుంది. ఆమె చెప్పేది నాది. ఏమన్నా అంటే ఏమే గోవే డే, ఒక రోజు ముందు వచ్చినా ఒక రోజు వెనకాలకు వచ్చినా నీకు అంత దుర్గనా అట్లా ఇట్లా మాట్లాడుతుంది. మనకి ఏం ప్రాబ్లం ఉందో అది చెప్పేదాకా కూడా ఆగదు.
మరి
కూడా ర్యాష్గా మాట్లాడుతుంది. వాళ్ళకైతే పోలీస్ కంప్లైంట్ ఇస్తా, ఏం చేసుకుంటావు అని వాళ్ళకు కూడా రెస్పెక్ట్ లేకుండా ర్యాష్గా మాట్లాడుతుంది. సార్తో కూడా నేను రిజైన్ చేస్తా, లేకపోతే ఏమంటారు వెళ్ళిపోతా అన్నట్టు మాట్లాడుతుంది. ఎవరికి అసలు రెస్పెక్ట్ ఇస్తలేదు. డాక్టర్స్ అన్నాక కొంచెం రెస్పెక్ట్ ఉండాలి కదా పేషెంట్స్ పట్ల.
అక్కడ అయిందా?
ఎంబడి లేచి హ్యాండ్ బ్యాగ్ వేసుకొని పోలీసులకు కంప్లైంట్ ఇస్తా అన్నది, లేకపోతే అప్పుడే వెళ్ళిపోయింది. నాకు ఆకలి అవుతుందని చెప్పి అప్పుడే వెళ్ళిపోయింది. ఇది నా ఒక్కదాని ఇబ్బంది కాదు, ప్రతి ఒక్క పేషెంట్ కి ఇదే ప్రాబ్లం ఉంది. ఖచ్చితంగా కనుక్కొని మళ్ళీ దామోదర్ సార్ స్వయంగా వచ్చి ఈ ప్రాబ్లమ్ ని సాల్వ్ చేయాలి. దామోదర్ సార్ ఏమో జోపేట్ నుంచి సంగారెడ్డికి వెళ్ళొద్దు, కేసెస్ అన్ని జోపేటలోనే అవ్వాలని చెప్తున్నారు. కానీ ఇక్కడ మేడం వాళ్ళేమో చిన్న బ్లడ్ తక్కువ ఏది తక్కువ అక్కడనే రాస్తున్నారు. ఇప్పుడు నాకే స్పెషల్గా అనుభవం ఏంటంటే దీని ఈ చిన్న కుట్ల గురించి కూడా సంగారెడ్డికి రాసిన. సంగారెడ్డిలో ఏమంటున్నారంటే ఈ చిన్న కుట్లు కూడా ఇక్కడ వేస్తారా, జోపేటకి వెళ్ళాలి, మళ్ళీ ఇక్కడ నుంచి అక్కడ ట్రావెల్ చేయొద్దు అని చెప్పి మళ్ళీ జోపేటకి పంపించారు. అది వచ్చి మేడం చెప్తే మేడం గాంధీ నీలోఫర్కి వెళ్ళమంటుంది. అంత దూరం వెళ్ళడం ట్రావెల్, సంగారెడ్డి నుంచి ఇక్కడికి ట్రావెల్ చేయొద్దు అన్నారు. మరి అంత దూరం నుంచి ఇక్కడ ట్రావెల్ చేయడం కరెక్టేనా?